రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. వివిధ పార్టీలు, సంఘాల ఆధ్వర్యంలో మేడేను నిర్వహించారు. ఊరు వాడ జెండాలను ఆవిష్కరించి శ్రమజీవుల కృషిని గుర్తు చేసుకున్నారు. కార్మికుల హక్కులను సాధించే దిశగా సంఘటితం కావాలని పలువురు నేతలు పిలుపునిచ్చారు. మేడేను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద గల స్థానిక సిఐటియు కార్యాలయం ముందు కార్మికులతో కలిసి జెండాను ఆవిష్కరించారు సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు చేసి తమ హక్కుల సాధన కొరకు సిఐటియు కార్మికుల పక్షాన పోరాటం చేస్తుందన్నారు. 1886 చికాగో నగరంలో కార్మికులు విరోచిత పోరాటం చేసి హక్కుల సాధనం కోసం పోరాడుతున్న కార్మికులపై పెట్టుబడిదారులు, ప్రభుత్వం కలిసి పోలీసులచే కాల్పులు జరిపించి అనేక మంది కార్మికులను పొట్టన పెట్టుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ మరణించిన అమరవీరుల స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవం నిర్వహించుకుంటున్నామని తెలిపారు. బీజేపీ 10 ఏళ్ల పాలనలో దేశ ప్రజానీకాన్ని మోసగించిందని విమర్శించారు. నిత్యావసర వస్తువుల ధరలు, ద్రవ్యోల్బణం, నిరుద్యోగం వంటి కీలక సమస్యలు ప్రజానీకాన్ని చుట్టుముట్టాయన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో కార్మికులందరూ ఒకటై బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు సింగిరెడ్డి నవీన, సిఐటియు నాయకులు రాజు, వెంకటస్వామి, శివకుమార్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అనేక గ్రామాల్లో మేడే విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉన్నాం. మేడే ప్రపంచ కార్మికుల దినోత్సవం. మేడే అంటేనే ఈరోజు కార్మికులకు ఒక పెద్ద పండుగ లాంటి సభా సమావేశాలు, జెండా ఆవిష్కరణలు నిర్వహించుకుంటాం. సిఐటి ఆధ్వర్యంలో దుబ్బాక మండలంతో పాటు ఇతర గ్రామాల్లో హమాలీ, భవన నిర్మాణం, ఎలక్ట్రిసిటీ, ఇతర రంగాల కార్మికులందరూ పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ చేసుకొని ఈరోజు మేడే విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉన్నారు. ఈ మేడే అంటే ప్రపంచంలో ఉన్నటువంటి చికాగో నగరంలో
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మేడేను పురస్కరించుకుని జెండాను ఆవిష్కరించినట్లు కార్మిక సంఘం నాయకులు రాజయ్య తెలిపారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కార్మికుల బతుకులు మారటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలిపారు.
కార్మికుల కర్షకుల ఐక్యత, కార్మికుల కర్షకుల ఐక్యత.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలో మేడేను పురస్కరించుకుని కార్మిక సంఘ నాయకులు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసుకుని మేడే శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రతి సంవత్సరం మేడేను పురస్కరించుకుని జెండా ఎగురవేస్తున్నట్లు సంఘ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రమజీవుల కృషిని గుర్తు చేసుకున్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు దుబాల శ్రీశైలం, మండల అధ్యక్షుడు జక్కుల కిషన్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్మికుల సమక్షంలో మేడే జెండాను ఎగురవేసి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు. పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్లు తప్ప అంటూ ఆనాటి కార్మికులు 24 గంటల శ్రమదోపిడి నుండి విముక్తి కోరుకుంటూ చేసిన పోరాటాన్ని ప్రజలకు వివరించారు. నేడు 14 రంగాలలో పనిచేస్తున్న కార్మికులందరూ లేబర్ కార్డును కలిగి ఉండాలని, అది వారి కుటుంబాలకు ఆసరాగా నిలుస్తుందన్నారు. ఎవరికైనా కార్డు విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తనను సంప్రదిస్తే తన వంతు సహాయాన్ని అందిస్తానని తెలిపారు. అనంతరం గ్రామానికి చెందిన గ్రామ పంచాయతీ కార్మికుడు దాసరి రాజు కుమార్తె 10వ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించినందుకు శాలువాతో సన్మానించి అభినందించారు. కార్మికుల పిల్లలు కార్మికుల్లా కాకుండా ఉన్నత స్థానాల్లో నిలవాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని కార్మికులు, ప్రజలు, పలు మండలాల కార్మికులు పాల్గొన్నారు.
కొండపాక మండల భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, 14 రంగాల భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, సిద్దిపేట జిల్లా భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, ఉమ్మడి మెదక్ జిల్లా భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కార్మిక,
జై కార్మిక.
మేడేను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాలలో ఏఐటియుసి, సిపిఐ ఆధ్వర్యంలో ఎర్రజెండాను ఆవిష్కరించి ఘనంగా వేడుకలను నిర్వహించారు. చేర్యాల అంగడి బజార్ వద్ద ఏఐటియుసి జెండాను ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అందే అశోక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కార్మిక హక్కుల కోసం ఆనాడు ప్రాణాలర్పించిన చికాగో అమరవీరుల స్ఫూర్తితో కార్మిక చట్టాల పరిరక్షణకు ఉద్యమాలు నిర్వహించాలని, ప్రధాని మోదీ అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను కార్మిక వర్గం తిప్పికొట్టాలన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మికులు పోరాడి ప్రాణాలు అర్పించి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను 4 చట్టాలుగా చేసి కార్మికులను బానిసలు చేసే కుట్ర చేస్తోందని ఆరోపించారు. ఈ కుట్రను తిప్పికొట్టేందుకు మేడే స్ఫూర్తితో కార్మికులంతా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు భూమయ్య, నరసింహాచారి, యాదగిరి, కత్తుల భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
కార్మికులు 44 కార్మిక చట్టాలను పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నేపథ్యంలో మరియు కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో 44 కార్మిక చట్టాలను ఈరోజు 4 కోడులుగా విభజించి కార్మికులకు ఇచ్చేటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ మరియు సమాన పనికి సమాన వేతనం ప్రతి కార్మికునికి నెలకు 26,000 వేతనం ఇవ్వాల్సి ఉంది. మరియు కనీస వేతనం చట్టం ప్రకారం కూడా సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయకుండా మరియు కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేసి మరియు ఈ దేశ సంపన్నులైనటువంటి పెట్టుబడిదారులైనటువంటి బడా పెట్టుబడిదారులకు ఈరోజు నరేంద్ర మోడీ తొత్తుగా మారి వారికి యజమాన్యాలకు మరియు బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు చట్టాలను మలిచేటువంటి కుట్ర చేసింది. దానితోటి కార్మికులు తీవ్రమైనటువంటి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా ఉద్యమిస్తూ ఉంది, పోరాడుతూ ఉంది.
14 రంగాల భవన నిర్మాణ కార్మికులు అందరితో కలిసి మేడే వేడుకలు నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉందని బీఎన్ఆర్కేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ధర్పల్లి చంద్రం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఎన్ఆర్కేఎస్ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శరభేశ్వర ఆలయం నుండి కొండా భూదేవి గార్డెన్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో దరిపల్లి చంద్రం మాట్లాడారు. సిద్దిపేటలో రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి భవన నిర్మాణ కార్మికుల సమస్యలను తీసుకెళ్తామని తెలిపారు. గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సమస్యలను పట్టించుకోలేదని, ఈ ప్రభుత్వమైనా కార్మికుల సమస్యలను పరిష్కరిస్తేనే ప్రభుత్వానికి మద్దతు ఇస్తామని ఆయన తెలిపారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి 60 సంవత్సరాలు అయినా కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. పని వద్ద ప్రమాదవశాత్తు చనిపోయిన కార్మికులకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో చెల్లించాలని కోరారు.
ప్రతి ఒక్కరికి ఆధారమైన కార్మికులు ఎవరు అంటే భవన నిర్మాణ కార్మికులు. ఇవాళ ఏ ఫ్యాక్టరీ కావాలన్నా భవన నిర్మాణ కార్మికులు లేకుండా ఏ ఫ్యాక్టరీ కాదు. అందులో వాళ్ళు ఉన్న కార్మికులనేమో వాళ్ళ కార్మికుల కిందకి లెక్క తీసుకుంటారు. మరి మమ్మల్ని కార్మికుల కింద ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు గుర్తించలేదు. మరి ఆ గవర్నమెంట్ను గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అప్పుడు మేము గతం నుండి పాదయాత్రలు ఎన్నో రకాలు చేయంగా చేయంగా మరి ఒకనాడు గుర్తించి 1996 చట్టాన్ని ఆయన గుర్తించి మీకు ఈ యొక్క బెనిఫిట్స్ మీకు ఇస్తున్నామని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చిన ఒక గుర్తించి చేసిన ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారే తప్ప మరి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వానికి కూడా మేము ఎన్నోసార్లు మొరవేసుకున్నా ఏ ప్రభుత్వాలు కూడా తీస్తలేవు. అప్పుడు గత తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఏమి ఇవ్వలేని మొండి చేయి చూపించింది. మరి ఇస్తున్నాం ఇస్తున్నాం అనుకుంటా మరి ఇకనైనా రాలేదు. మరి ఇవన్నీ పార్టీలు చూస్తున్నాం. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తాను నమ్ముతున్నాం. మరి ఇది కూడా ఇవ్వకపోతే మరి ఇలా టీఆర్ఎస్ని బొందబెట్టినట్టే కాంగ్రెస్ కూడా బొందబెట్టడానికి కార్మికులు ఎక్కడ వెనకపోయేది లేదు. రేపు వచ్చే ముఖ్యమంత్రికి మా యొక్క మా ఉన్న డిమాండ్లన్నీ ఇస్తాం.